అధికారంలోకి తీసుకొస్తే, ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేస్తాము అని చెప్పని ప్రజల ముందు రాజకీయ పార్టీలు ఒక మేనిఫెస్టో రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఆ మేనిఫెస్టో రూపంలో ఇచ్చినటువంటి మాటని అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఆ ప్రభుత్వాల మీద పడుతుంది. ఆంధ్రప్రదేశ్లో దాన్ని తూచా తప్పకుండా అమలు చేసినటువంటి పార్టీ, ప్రభుత్వం ఏది అని అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. తన పాదయాత్రలో వచ్చినటువంటి కార్యక్రమాలు, ప్రజల దగ్గర నుంచి వచ్చినటువంటి విజ్ఞప్తులు, ప్రజల దగ్గర నుంచి విన్నటువంటి సమస్యలు, వాటన్నిటినీ ఎన్నికల మేనిఫెస్టో రూపంలో తీసుకొచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత క్యాలెండర్ రూపంలో ఈ సంవత్సరంలో ఈ మాసంలో ఈ కార్యక్రమాల్ని అమలు చేస్తాము అని చెప్పని తూచా తప్పకుండా ఒక క్యాలెండర్ రూపంలో ఇచ్చినటువంటి party YSR Congress party leader Jaganmohan Reddy గారు. ఒక ప్రణాళికాబద్ధంగా మా 5 సంవత్సరాల్లో ఏ మాసంలో ఏం చేస్తాము అని చెప్పని కలెక్టర్ల ఆఫీసులో, మంత్రుల ఆఫీసులో, ప్రతి అధికారిక కార్యక్రమాల్లో ఎదురుకుండా పెట్టుకుని దాని ప్రకారం ప్రభుత్వం నడిచింది, దాని ప్రకారం ప్రభుత్వం పనిచేసింది. కోవిడ్ లాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా, ఆర్థికంగా వెసులుబాటు లేకపోయినప్పటికీ కూడా 3 సంవత్సరాల పాటు మొదటి 2, 3 వేవ్స్లో కూడా కరోనాలో ఆంధ్ర రాష్ట్రం ఇబ్బంది పడినప్పటికీ కూడా ఎక్కడా కూడా మనం ఇచ్చినటువంటి మాటకి తగ్గకుండా, వెనక్కి వెళ్ళకుండా, తూచా తప్పకుండా సంక్షేమంతో పాటు చుట్టుపక్కల ఉన్నటువంటి ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి ప్రగతిని, ఏ రాష్ట్రంలోనూ కూడా లేనటువంటి సంస్కరణలని, ఏ రాష్ట్రంలోనూ కూడా లేనటువంటి పరిపాలన, గుడ్ గవర్నెన్స్ని తీసుకొచ్చినటువంటి పార్టీ, ప్రభుత్వం ఏది అని అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
మా ప్రభుత్వాన్ని ఎలాగైనా సరే దింపాలని, మా లీడర్ మీద, మా పార్టీ మీద బురద జల్లాలని, ప్రజలకి మంచి పరిపాలన వినిపించకుండా తప్పుడు సంకేతాలు ఇచ్చే విధంగా ఆనాడు ఉన్నటువంటి కూటమి, ఆ కూటమి ప్రభుత్వం చేసినటువంటి దుష్ప్రచారం, ఆ కూటమికి అనుకూలంగా కొన్ని పత్రికలు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ప్రభుత్వం మీద చేసినటువంటి దుష్ప్రచారం చేస్తూ ప్రజల దగ్గర మేము చేసినటువంటి పనులన్నీ కూడా ప్రజలకి చేరువ కాకుండా చేసినటువంటి పరిస్థితిని చూసాం మనం. ఎన్నికలు సమీపించినాయి. ఎన్నికలు సమీపించినటువంటి తరుణంలో, ఎన్నికల సందర్భంలో ఈనాడు ఉన్నటువంటి కూటమి ఒకటి కాదు అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. చూడండి, అనంతపురం జిల్లాలో బుక్కరాయ సముద్రంలో బహిరంగ సభ జరుగుతూ ఉంటే మీ అందరికీ ఒకటే చెప్తున్నాను, నేను సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా, ఆదాయాన్ని పేదవాళ్ళకి పంచుతా, నిజమైన బటన్ నొక్కుతా, ఉత్తుత్తి బటన్ కాదు అని ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి మాటలు మార్చి 28, 2024లో అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రంలో ఆయన మాట్లాడినటువంటి మాటల్ని మీ ద్వారా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వినిపిస్తున్నాను. 24 తణుకులో నిర్వహించినటువంటి ప్రజాగళం సభలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఆడబిడ్డ ఉన్న స్త్రీలకు నెలకు 1500 అందిస్తాం, ఇద్దరు ఆడపిల్లలు ఉంటే 3000, ముగ్గురు ఉంటే 4500, నలుగురు ఉంటే 6000. ఈ డబ్బును ప్రతి నెల 1వ తేదీనే మీ ఖాతాల్లో జమ చేస్తాను అని చెప్పని ఏప్రిల్ 4, 24లో తణుకులో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి హామీ. అలాగే ఏప్రిల్ 5వ తారీఖున అలాగే అదే పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలో నిర్వహించినటువంటి సభలో ఈ ఆంధ్ర రాష్ట్రానికి అన్నపూర్ణ అని పేరు వచ్చింది అంటే, ఆంధ్రప్రదేశ్ రైతాంగానికి కేంద్ర బిందువుగా ఉంది అంటే, అన్నపూర్ణకు సంబంధించినటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి వారి గురించి మాట్లాడుతూ రైతులకు 20,000 చొప్పున ఆర్థిక సాయం చేసి అన్నదాతను ఆదుకుని రాజును చేస్తాను. అర్థమైందా? రాజును చేస్తారట చంద్రబాబు నాయుడు గారు రైతుల్ని. అది మనం చూసాం. మనం ఈ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందనేది. అలాగే తిరుపతి జిల్లా గూడూరులో పుట్టినరోజు సందర్భంగా రైతులతో ముచ్చటిస్తూ టీడీపీ, బీజేపీ, జనసేన అధికారంలోకి వస్తే మహిళలకు ఉచిత బస్సు ఇస్తానని చెప్పారు. ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నికలకు ముందు అనేక రకాలైనటువంటి హామీలు, రైతులకు 20,000 ఇస్తానని, అలాగే ఉచిత బస్సు ఇస్తామని, తల్లికి వందనమని, రైతులకు 20,000 ఇస్తామని, ఇంకొకటి కూడా అసలు రాజకీయాల్లో ఇలాంటి అబద్ధపు హామీలు ఇచ్చి, అవాస్తవమైనటువంటి హామీలు ఇచ్చి, ఇలాంటి వారిని ఎన్నికల మేనిఫెస్టో అమలు చేయనటువంటి వారిని, ఎన్నికల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి వారిని, వారి మీద ఎలక్షన్ కమిషన్ చర్యలు చేపట్టాలి అని చెప్పని మేము 2019లోనే ఒక ఆలోచన చేశాం. 2019 ఎన్నికల్లోనే ఎందుకు ఆలోచన చేశామంటే, రైతు రుణమాఫీ చేస్తానని బేషరతుగా 78,000 కోట్ల రూపాయలు అన్ని రకాలైనటువంటి రుణాల్ని రద్దు చేస్తామని చెప్పి ఆ రోజు 5 సంవత్సరాల్లో 15,000 కోట్లు చేసి మిగతాదంతా వదిలేసి వెళ్ళిపోయి, అధికారంలోకి వచ్చిన తర్వాత కోటయ్య కమిటీ అని, కుటుంబరావు కమిటీ అని ఇలా రకరకాలుగా మాయమాటలు పెట్టి రైతుల్ని మోసం చేశారు. సరే, ఆ రోజే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసింది, ఇలాంటి ఎన్నికల మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి రాజకీయ పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేయకుండా నిర్వీర్యం చేసేటటువంటి కార్యక్రమానికి ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేయాలి అని చెప్పి ఆ రోజు మేము అనుకోవడం జరిగింది. ఇదేంటంటే ప్రజలకి అరచేతిలోనే వైకుంఠం చూపిస్తున్నారు. వైకుంఠం అంటే ఆశ కల్పిస్తున్నారు. ఒక పక్కనేమో జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమం, జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఓడరేవులు కానీ, విమానాశ్రయాలు కానీ, లేకపోతే మెడికల్ కాలేజీలు కానీ, సచివాలయం బిల్డింగ్లు కానీ, లేకపోతే ఆర్బీకే సెంటర్స్ కానీ, ఇట్లాగా ఒక పద్ధతి ప్రకారం, ప్రణాళిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ని వికసిత ఆంధ్రప్రదేశ్గా ఒక చెప్పుకోవడానికి ఆంధ్రప్రదేశ్ అగ్రభాగాన, అభివృద్ధికి అగ్రభాగాన, సంక్షేమానికి అగ్రభాగాన తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఆ రోజుల్లో ఉంటే, ఈ 9 నెలల కాలంలో ఏం జరుగుతుంది? ఎన్నికల మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారి కన్నా ఎక్కువగా నేను సంక్షేమం ఇస్తాను, అభివృద్ధి ఇస్తాను అని చెప్పి ఏం జరిగింది? ఏం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో? ఈరోజు చూస్తే మనం సంపద సృష్టిస్తాను అని చెప్పారు. ఎక్కడ సంపద సృష్టించారు? ఈరోజు 9 నెలల్లో ఆంధ్రప్రదేశ్లో 1,19,000 కోట్ల రూపాయల అప్పు.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఆంధ్రప్రదేశ్లో ఈ 8 నెలల 9 నెలల కాలంలో 1,19,000 కోట్ల రూపాయలు అప్పు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అర్థం చేసుకోవాలి. మేము పరిపాలన చేస్తున్నటువంటి సందర్భంలో ఈ రాష్ట్రానికి 16 లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయని జనసేన నేతలు బాకాలు ఊదారు. భారతీయ జనతా పార్టీ నేతలు అబద్ధాలు ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు గారు సరే సరే ఆయన చెప్పినటువంటి మాటలు 16 లక్షల కోట్లు, 20 లక్షల కోట్లు అని ఇష్టం వచ్చినట్టుగా రాసి పత్రికల్లో రాయించి ప్రజలకి ఒక తప్పుడు సంకేతాలు పంపించి ప్రజలకి ఒక ప్రభుత్వం మీద ఒక దురభిప్రాయాన్ని కలిగించారు. ముగ్గురు కూడా ఈ భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశము, జనసేన ముగ్గురు కూడా ఈ 8 నెలల కాలంలో, 9 నెలల కాలంలో 1,19,000 కోట్ల రూపాయలు అప్పు ఎందుకు చేశారో ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముందు చెప్పాలి అని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఆ రోజు అబద్ధాలు చెప్పారు పురంధరేశ్వరి గారు కూడా. ఆ రోజు 16 లక్షల కోట్ల రూపాయలు అప్పు ఉంది అని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఆర్థికవేత్తలు సూట్లు బూట్లు వేసుకున్నటువంటి ఆర్థికవేత్తలు వాళ్ళని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైపోయిందని చెప్పారు. ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేశారు. రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లు, ఎన్నికల కమిషన్గా పనిచేసినటువంటి మాజీ అధికారులు, వారందరూ కూడా వచ్చి ఈ రాష్ట్రం ఏదో జరిగిపోతుంది, అందరూ ఇది రావాలి అది కావాలని చెప్పని ప్రచారం చేసి ఎన్నికలకు ముందు ఈరోజు అడ్రస్ లేకుండా ఉన్నారు. ఇలాంటి 16 లక్షల కోట్ల రూపాయలని, 15 లక్షల కోట్ల రూపాయలని అప్పు ఉందని చెప్పని చేసినటువంటి వారు ఈరోజు మౌనంగా ఎందుకున్నారో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ సూపర్ సిక్స్ అని చెప్పని ఇదిగోండి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అని ప్రచారం చేశారు ఎన్నికల్లో. ఎన్నికల్లో మేము అధికారంలోకి వస్తే ఈ సూపర్ సిక్స్ అమలు చేస్తాము అని చెప్పని ఆయనే ఎన్నికల మేనిఫెస్టో ఏప్రిల్ మాసంలో ఏప్రిల్ 24వ తారీఖున మేనిఫెస్టో రిలీజ్ చేశారు. మేనిఫెస్టో రిలీజ్ చేసి ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటండి, భయం వేస్తుందంట. అసెంబ్లీ సాక్షిగానా మీరు చెప్పేది, లేకపోతే పరిపాలనకి కేంద్ర బృందమైనటువంటి సెక్రటరీ సాక్షిగానా మీరు అబద్ధాలు ప్రచారం చేసేది? భయం వేస్తుందని ఒకసారి, నీతి ఆయోగ్ రిపోర్ట్ అని ఒకసారి, ఆర్థిక క్రమశిక్షణతో పేదరికాన్ని నిర్మూలించి సంక్షేమ బాటలో, అభివృద్ధి బాటలో పయనించేలాగా చేసినటువంటి ప్రభుత్వం ఏది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 100కి 100%. ప్రజలందరినీ ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను, ప్రజలందరినీ కోరుతా ఉన్నాను, వాస్తవాలు తెలుసుకోవాలని చెప్పాను. చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. 9 నెలల్లో అప్పు చేశారు. సూపర్ 6కి ఎగనామం పెట్టారు. సూపర్ 6ని తీసేశారు. పోయినసారేమో వెబ్సైట్లోంచి తీశారు, ఇప్పుడు ఈసారేమో ప్రజల యొక్క మైండ్లోంచి, ప్రజల యొక్క ఆలోచనలోంచి సూపర్ 6ని సమాధి చేశారు అని చెప్పని మొన్న మనం ఆయన మాటల ద్వారా, చంద్రబాబు నాయుడు గారి మాటల ద్వారా మనకు అర్థమవుతుంది. అసలు ఆంధ్రప్రదేశ్లో ఆరోగ్యం గురించి ప్రభుత్వం ఏమైనా పట్టించుకుందా? సూపర్ 6లో ఏం చెప్పారు మీరు? మా మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటు పరం చేశారు. మెడికల్ సీట్లు ఆంధ్రప్రదేశ్లో సామాన్యులు, పేదవారు, మధ్యతరగతి వర్గాల వారు, చిన్న చిన్న వాళ్ళు అందరూ కూడా మెడికల్ విద్యని అందని ద్రాక్ష పండుగా మార్చినటువంటి ప్రభుత్వం ఏదేనంటే అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. మీరు మెడికల్ కాలేజీలు, మేము ఈ రాష్ట్రంలో 14 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించి పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొచ్చి సంపద సృష్టించి మేము చేస్తే, అది మీరు ఆ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పరం చేసి ఆ మెడికల్ కాలేజీల్ని సర్వనాశనం చేసే ఆలోచన మీకు వచ్చిందేనంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, విద్యార్థులు మరీ ముఖ్యంగా మెడికల్ సీట్లు సంపాదించాలి అని చెప్పని, వైద్య రంగంలో రాణించాలి అని చెప్పని విద్యార్థి లోకం ముఖ్యంగా గమనించాలి.
కొంచెం చిన్న
మెడికల్ జిల్లాకు ఒక మెడికల్ సీట్ రావడం ద్వారా, కాలేజీ రావడం ద్వారా ఎన్ని మెడికల్ సీట్లు వస్తాయంటే ఇప్పటికే 500-600 మెడికల్ సీట్లు మనం నష్టపోయాం.
అలా పట్టుకో పట్టుకో పట్టుకో. ఓకే.
ఇదేనా సంపద సృష్టి అంటే? అలాగే ఇప్పుడు సంబంధించినటువంటి ప్రభుత్వ ఆధీనంలో మద్యం షాపులు పెట్టి క్రమశిక్షణతో మనం 10 గంటలకల్లా క్లోజ్ చేయాలి, 10 గంటలకల్లా తీయాలి అని చెప్పిన ఒక పద్ధతి ప్రకారం చేస్తే దాన్ని ప్రైవేటు పరం చేసేసి ఇష్టానుసారంగా ఏం జరుగుతుందో ఆంధ్రప్రదేశ్లో తెలుసు మనకి. గత 5 సంవత్సరాలు మేము చేసినటువంటి కార్యక్రమాలు ఆర్బీకే సెంటర్స్ కానీ, లేకపోతే సచివాలయ వ్యవస్థ కానీ, మమ్మల్ని అధికారం నుంచి తప్పించడానికి మాత్రమే తెర మీదకి సూపర్ 6ని తీసుకొచ్చారు అని చెప్పి నేను సందర్భంగా చెప్తా ఉన్నాను. చేయలేము అని చెప్పాను. జిఎస్డిపి 15% పెరిగితే మాత్రమే చేయగలుగుతాను, లేకపోతే చేయలేను అని చెప్పారనంటే ఇంతకన్నా దగా కానీ, మోసం కానీ, వంచన కానీ ఏదైనా ఉంటుందా?
ఏ రోజైనా మేము అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ కార్యక్రమం ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ రోజైనా మేము చెప్పిన క్యాలెండర్కి, చెప్పిన డేట్కి ఈ పని చేయలేము అని చెప్పిన ఎక్కడైనా చెప్పామా? అంత పరిపాలన 3 సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న మీరు ఎన్నికలకి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు, ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టినటువంటి అంశాలు అవగాహన లేకుండా మీరు ఏ రకంగా పెట్టారు? చాలామంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది ప్రజలు కానీ, మా పార్టీ వాళ్ళు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదాయ వనరులన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి, ఇంతకన్నా ఎక్కువ మనం చేయలేము, కాబట్టి ఎన్నికల మేనిఫెస్టోలో నేను ఇంతకన్నా ఎక్కువ అంశాలను పెట్టలేను అని చెప్పని కొండబద్దలు కొట్టి స్పష్టంగా వాస్తవంగా ఉన్నటువంటి పరిస్థితిని ప్రజలకి తెలియజేసి మళ్ళీ అదే ఎన్నికలకు వెళ్ళారు. కానీ 1,60,000 కోట్ల రూపాయలు ఒక సంవత్సరానికి ఇంత సంక్షేమం ఇస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు కన్నా ఎక్కువ ఇస్తాము అని చెప్పారు. ఆయన ఇంకొక విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే, అధికారంలోకి రాకముందే పెన్షన్దారుల్ని మోసం చేయడం కోసం ప్రభుత్వ ప్రమాణ స్వీకారం చేయకుండానే ముందు 3 నెలలు మీకు 1000 1000 చొప్పున ఇస్తానని చెప్పని పెంచిన 4,000 3,000 7,000 కలిసి ప్రజల్ని మభ్యపెట్టి ఇచ్చినటువంటి ప్రభుత్వం. అప్పు చేసి రాంతో అప్పు చేసి వాళ్ళందరికీ ఇచ్చినటువంటి ప్రభుత్వం. అంటే ఏ విధంగా పరిపాలన చేశారో ఈ 7 నెలల కాలంలో మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో సూపర్ 6 ఎగ్గొట్టడం ద్వారా, సమాధి చేయడం ద్వారా, పక్కన పెట్టడం ద్వారా ఈ రాష్ట్రంలో దాదాపుగా 54 లక్షల మంది రైతులకి శరాఘాతంగా మారిపోయింది మీ నిర్ణయం. ఈ రాష్ట్రంలో దానికి మళ్ళీ పేరు, గొప్ప పేరు అన్నదాత సుఖీభవ. అన్నదాత సుఖీభవ దానికి సంబంధించినటువంటి రైతుల్ని 54 లక్షల మంది రైతుల్ని మోసం చేసినటువంటి పరిస్థితి. అలాగే 40 లక్షల మంది తల్లులు ప్రతి ఇంటికి వెళ్ళారుగా. ఈరోజు ఉన్నటువంటి వారు మన ఇరిగేషన్ శాఖ మంత్రి ప్రతి ఇళ్ళకి వెళ్ళి ఎవరన్నా కనపడితే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పని ఒక రికార్డు వేశారుగా. మళ్ళీ 18,000 కూడా ఇస్తామని చెప్పారు. 40 లక్షల మంది వాళ్ళ ఆ కుటుంబాల్లో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ఇస్తామని చెప్పని వాళ్ళని మోసం చేసినటువంటి పరిస్థితి ఈరోజు కనపడుతుందిగా. ఆడబిడ్డకి 15,000 18,000 ఇస్తానని చెప్పారుగా. అంటే ఓట్ల కోసం చెప్పారా? ప్రజల సంక్షేమం కోసం చెప్పారా? అలాగే కోటి మంది యువకులు నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు. ఎక్కడ నిరుద్యోగ భృతి? ఎక్కడ మీరు చెప్పినటువంటి మాట?
1,80,000 మంది ఆడబిడ్డలకి మీరు చెప్పినట్టుగా చేశారేమన్నా? అంటే పరిపాలన అధికారం కోసం చేయకూడదు. పరిపాలన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికాన్ని నిర్మూలించాలని, ఈ రాష్ట్రంలో ప్రజల యొక్క జీవన స్థితిగతులు మెరుగుపడాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి సంబంధించినటువంటి మేలు చేయాలని, మంచి చేయాలని అనే తలంపుతో జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎన్నికల మేనిఫెస్టో అమలు లేదు. ఈ రాష్ట్రం శ్రీలంక అని చెప్పిన మీరే ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లి నడి సముద్రంలో దించారు. ఇప్పటికే 1,19,000 కోట్లు అప్పు చేశారు. ఇప్పటికే మెడికల్ కాలేజెస్ అమ్మారు, పోర్ట్లు అమ్మేయాలనుకుంటున్నారు, ఎయిర్పోర్ట్లు అమ్మేయాలనుకుంటున్నారు. ఇట్లాగా మొన్న చూసాం, ఈ కూటమిలో ఉన్నటువంటి జనసేన నేతలకి ఎంత భూమి ఇచ్చారండి, ఎంత ల్యాండ్ దారాదత్తం చేశారు. అంటే మీరు మేనిఫెస్టో ఆదర్శం కాదు, ప్రజల యొక్క జీవన స్థితిగతులు ఆదర్శం కాదు, అధికారమే పరమావధిగా జరుగుతున్నటువంటి పరిస్థితిని ఈరోజు రాష్ట్రంలో చూస్తాము. ఇప్పుడు కొత్త విషయం ఏంటంటే, అమలు చేయకపోగా, ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా కోట్లాది మంది ప్రజలకి ఆశ చూపించి దాన్ని పక్కన పడేసి ఈరోజు 15,000 కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు భారం ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద మోపారనంటే ఏమనుకోవాలి? అలాగే రేపటి నుంచి ఆంధ్రప్రదేశ్లో రిజిస్ట్రేషన్ ఎవరైనా కొనుక్కోవాలన్నా ఎవరైనా అమ్మాలన్నా బాదుడే బాదుడు. దీర్ఘాలు తీశారు కదా చంద్రబాబు నాయుడు గారు, గత ప్రభుత్వం బాదుడే బాదుడు అని. కరెంటు ఛార్జీలు బాదుడు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు బాదుడు, అలాగే యూజర్ ఛార్జీలు, ఆస్తి పన్ను, ఈ రిజిస్ట్రేషన్ ఛార్జీలకి తగ్గట్టుగా ఆస్తి పన్ను కూడా ఒక పిడుగు పడబోతా ఉంది ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద, మరీ ముఖ్యంగా విజయవాడ ప్రజల మీద, మరీ ముఖ్యంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల మీద. 1,20,000 ఉన్నటువంటి గృహాల మీద ఒక పిడుగు పడబోతుంది. కరెంటు ఛార్జీలు పడ్డాయి, అలాగే రిజిస్ట్రేషన్ ఛార్జీలు పడ్డాయి, ఆస్తి పన్ను పడింది, యూజర్ ఛార్జీలు, డ్రైనేజీ ఛార్జీలు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మొత్తం అన్నిటికీ కూడా జీవోలు ఇష్యూ చేసి సిద్ధంగా ఉన్నారు. ఏం సమాధానం చెప్తారు? ఈ కరెంటు ఛార్జీలు, నేను కరెంటు ఛార్జీలు పెంచనే పెంచను, వీలుంటే తగ్గిస్తానన్నారు. ఏంది 15,000 కోట్లు మీరు ప్రజల మీద భారం? కాబట్టి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6 అట్టర్ ఫెయిల్యూర్ అయిపోయింది. దాన్ని సమాధి చేశారు. ప్రజలందరూ కూడా గ్రహించారు. ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట మాట్లాడేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ రంగాల మీద, విద్యార్థి రంగం మీద, మరీ ముఖ్యంగా విద్యార్థి రంగం మీద అందరూ చదువుకోవాలి, చదువుకున్న తర్వాత ఉద్యోగ అవకాశాలు వస్తాయి, వారి కాళ్ళ మీద మనం ఉండాలి, నిలబడాలి అని చెప్పనే ఉద్దేశంతో, వాళ్ళ కుటుంబాలు బాగుండాలనే ఉద్దేశంతో అమ్మఒడి, ఫీజు రియంబర్స్మెంటు, జగనన్న విద్యా కానుక, జగనన్న వసతి దీవెన లాంటి కార్యక్రమాలు ప్రవేశపెట్టి కొన్ని కుటుంబాలకి, ఆర్థికంగా వెనకబడినటువంటి కుటుంబాలకి చేదోడుగా ఉండాలని, చేయూతనివ్వాలని ఆలోచన చేస్తే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ని పూర్తిగా 4,000 కోట్ల రూపాయల వరకు, 4,000 కోట్ల రూపాయల వరకు ఎగనామం పెట్టింది. విద్యార్థి లోకం అల్లాడిపోతా ఉంది. గొప్పలు చెప్పారు ఎన్నికల ప్రచారంలో. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకి ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్క నిమిషమైనా ఆగిందా? చదువుకోవాలని, చదువు ద్వారానే కుటుంబాలు నిలబడతాయని నమ్మినటువంటి వ్యక్తి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 5వ తారీఖు, ఫిబ్రవరి 5వ తారీఖున ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం, ఈ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యార్థులకి చెల్లించాల్సినటువంటి ఫీజుని రీఎంబర్స్మెంట్ చేయడం కోసం ఇప్పటి వరకు పట్టించుకోలేదు కాబట్టి 5వ తారీఖున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులతో, లక్షల మంది విద్యార్థులతో కలిసి ర్యాలీగా వెళ్ళి కలెక్టర్ల ఆఫీసుకి, కలెక్టర్లకి వినతిపత్రాలు ఇచ్చి కాలేజీలకి ఫీజుని రీఎంబర్స్ చేయండి, తల్లిదండ్రులకి రీఎంబర్స్ చేయండి అని చెప్పని అడగడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఈ కార్యక్రమాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం విద్యార్థి లోకానికి వారి తల్లిదండ్రుల పక్షాన నిలబడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాయత్తం అవుతుంది. ఉదాహరణకి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో 7,000 మంది విద్యార్థులకి ప్రతి సంవత్సరం కూడా ఈ ఫీజుని రీఎంబర్స్మెంట్ చేసేవాళ్ళు. ఇప్పటికీ 70 లక్షలు పెండింగ్ ఉంది ఈ విద్యార్థుల ఖాతాలో. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో దాదాపుగా 7,000 మందికి ఫీజు రీఎంబర్స్ కాలేదు. 7,000 కుటుంబాలు సెంట్రల్ నియోజకవర్గంలో ఎప్పుడు ఫీజు రీఎంబర్స్మెంట్ చేస్తారు అని చెప్పని చూస్తూ ఉన్నారు. కాబట్టి 4 సంవత్సరాల్లో 19,000 20,000 మందికి ప్రతి సంవత్సరం కూడా ఫీజుని రీఎంబర్స్మెంట్ చేసి ఏ సమయానికి ఆ టైంకి ఆ వారి ఖాతాల్లో, తల్లిదండ్రుల ఖాతాల్లో, కళాశాల యజమానుల ఖాతాలో ఫీజుని రియంబర్స్ చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ 5వ తారీఖున జరిగేటటువంటి కార్యక్రమంలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, దీంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఆ రోజు అందరూ కూడా సమావేశమయ్యి కలెక్టర్లకి వినతి పత్రాలు ఇచ్చి ప్రభుత్వం మీద ఒత్తిడి చేసేటటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలి అని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తూ, సూపర్ సిక్స్ అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా మర్చిపోయే విధంగా చేశారు. కాబట్టి ప్రభుత్వానికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సరైన సమయంలో తగిన విధంగా బుద్ధి చెప్తారని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. సంబంధించి ఇలాంటి ఎన్నికల్లో ఒక పాలసీ ఉంది. అధిష్టాన వర్గం ఆ పాలసీని పెద్దలందరూ కూడా డిసైడ్ చేసి చెప్తారు ఎట్లా చేయాలి ఏంటనే దాని మీద. ఆఫీసులో కార్పొరేటర్ శ్రీరాములు కార్పొరేటర్.